ఏలూరు వైసీపీకి భారీ షాక్ తగిలింది. మేయర్ షేక్ నూర్జహాన్ దంపతులు మంత్రి నారా లోకేష్ సమక్షంలో తెలుగుదేశంలో చేరారు. నూర్జహాన్ దంపతులకు కండువా కప్పిన లోకేష్ పార్టీలోకి ఆహ్వానించారు. ఓటమి నుంచి వైసీపీ గుణపాఠం నేర్చుకోగలదని లోకేష్ అన్నారు. ప్రజాప్రభుత్వంపై నిత్యం దుష్ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామని లోకేష్ భరోసానిచ్చారు.
కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎంతో సేవ చేసి మరి ఆయన మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి బడేటి బుజ్జి గారు. మరి ఆయన తమ్ముడు గారు అయినటువంటి చంటి గారు కూడా ఆయన యొక్క వారసత్వం ద్వారా మరి ఆయన యొక్క అడుగుజాడలో ఆయన కూడా నడుచుకుంటున్నారు. మరి ఏలూరు నగరంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఎంతో గొప్పగా 62,000 ఓట్ల మెజార్టీతో మరి గెలిపించారంటే కనుక బడేటి కుటుంబం వారికి మీద ఉన్న ఏలూరు ప్రజల యొక్క నమ్మకం. మరి నేను కూడా ఆలోచించిన పార్టీ అధ్యక్షుడు ఉన్నప్పుడు కూడా ఏ ఒక్క కార్యకర్త కూడా న్యాయం జరగలేదు. ఒకే ఒక కారణంతో మరి బడేటి చంటి గారి ఆధ్వర్యంలో ఈ రోజున వాళ్ళందరికీ న్యాయం చేస్తారు, చెయ్యాలని చెప్పి నేను కోరుకోవడం, దానికి ఆయన కూడా అంగీకరించి ఈ రోజున నన్ను పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది. మరి అట్లాగే మరి రాష్ట్ర విషయంలో వస్తే కనుక ఒక విషయం చెప్పాలి. రాష్ట్రంలో మరి ప్రతి ఒక్క మన ఆంధ్రాలో మరి చిత్తూరు బార్డర్ నుంచి మరి శ్రీకాకుళం చివరి బార్డర్ వరకు కూడా మధ్యలో ఉన్నది మన విజయవాడ నగరం. మరి ఆ యొక్క నగరం మరి 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని అనేది లేకుండా మరి 3 రాజధానులని చెప్పడం చాలా శోచనీయం. మరి అటువంటిది ఏలూరు నగరం మన విజయవాడ నగరాన్ని మరి తీర్చిదిద్దాలంటే కనుక అది కేవలం నారా చంద్రబాబు నాయుడు గారి వల్ల అవుతుంది. ఎందుకంటే మరి నిన్న కాక మొన్న మరొకసారి తప్పు చేస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. మరి బొత్స సత్యనారాయణ గారు మాట ఇచ్చారు, మాది ఎప్పటికైనా సరే మళ్ళీ వైజాగ్ రాజధాని అనే మాట చెప్పడం చాలా బాధాకరం. ఎందుకంటే రాష్ట్రానికి నడిబొడ్డులో ఉన్నటువంటి విజయవాడ నగరాన్ని మరి కాకుండా ఎక్కడో ఊరి చివరి రాష్ట్ర చివరిలో ఎక్కడో పెడతారంటే కనుక రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏకీభవించలేదు. కాబట్టి మరి మొన్న వచ్చిన అన్ని సీట్లు ఇంచుమించు 162 సీట్లు మరి తెలుగుదేశం పార్టీకి మరి ప్రజలందరూ కూడా పట్టం కట్టారంటే కేవలం రాజధాని విషయమే ముఖ్య కారణమని మరొకసారి తెలియజేస్తూ మరి రాష్ట్రాన్ని ముందుకు ఇంకా అభివృద్ధి పదం నడిపించాలంటే కనుక మరి చంద్రబాబు నాయుడు గారు మరి కంకణం కట్టుకున్న విధానాన్ని ప్రజలందరూ కూడా సంఘీభావం తెలియజేస్తూ మా ఏలూరు ప్రజలందరూ కూడా మేమందరూ కూడా మరి బడేటి చంటి గారికి అట్లాగే మరి చంద్రబాబు నాయుడు గారికి అట్లాగే నారా లోకేష్ గారికి మేమందరూ కూడా అండగా ఉంటామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ పార్టీలోకి నన్ను ఆహ్వానించినటువంటి మరొకసారి మన బడేటి చంటి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియ సెలవు తీసుకుంటాం.
గౌరవ ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారి ఆధ్వర్యంలో మరి తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు నారా లోకేష్ గారి సమక్షంలో ఇవాళ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.